Hi all, welcome back to my channel. మా ఛానల్ పేరు Neelu tho Muchatlu అండి. ఈ వ్లాగ్ అయితే సండే నైట్ వ్లాగ్ అండి. సండే నైట్ వ్లాగ్ అండి. మన అత్తయ్య మామయ్య అయితే ఊరు వెళ్ళిపోతున్నారు, మండే వెళ్ళిపోతున్నారండి. వాళ్ళ కోసం అయితే నైట్ అయితే డిన్నర్ ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ రైస్ వాష్ చేసి స్టవ్ మీద పెట్టేశానండి. వాళ్ళ పల్లెటూరు సైడు చికెన్ వండుతున్నానండి. ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేస్తానండి. అదే మిక్సీలో వేసుకుని పేస్ట్ అయితే చేసేస్తాను, ప్రిపేర్ చేసేస్తాను. ఇది వేసుకొని పక్కన అయితే చికెన్ అయితే ఆల్రెడీ మొత్తం టూ టైమ్స్ వాష్ చేసాను. వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే ఇంకా మిక్సీ వేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటే ఇంకా నెక్స్ట్ రసం కాయాలండి. రసం కూడా చేయాలి. ఇంకా రసం చేసిన తర్వాత అత్తయ్య మామలు పెట్టేస్తే ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసుకోవాలి వాళ్ళు. ఇంకా ప్యాక్ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ మండే కదండి, ఇంక వెళ్ళిపోతారు వాళ్ళు. ఇగోండి ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను, చికెన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ప్యాన్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ అయితే పెట్టుకొని ఇంక మినిమం చికెన్ కూర కాబట్టి నీసు నీసు కూర కాబట్టి ఒక ఐదారు టేబుల్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలా అయితేనే ముక్కకి బాగా పడుతుందండి, ఫ్రై కూడా అవుతుందండి, అదే ఎక్కువగా ఫ్రై అవుతుందండి. నేనైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని అయితే ఇంక ఇందాక నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా టమాటా, అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా మిక్స్ చేసుకున్నాను కదండి. అదైతే ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా ఇది అందులో వేసేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో కారము, సాల్ట్, పసుపు వేసుకున్నానండి. కొంచెం బాగా దగ్గరగా మగ్గిన తర్వాత ఇంకా చికెన్ వేసుకోవాలి. ఇదంతా మొత్తం కలిపిస్తాను. ఈ లోపు నేను కుకింగ్ అయితే చేస్తాను. అత్తయ్య అయితే లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి అండి వాళ్ళది ట్రైను. వాళ్ళు మ్యాక్సిమం మా దగ్గరికి వచ్చి అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి, వాళ్ళు రాలేదు. పల్లె మాదైతే విజయనగరం పక్కన, విజయనగరం పక్కన చీపురుపల్లి అండి. చీపురుపల్లిలో మేము మేము ఉంటున్నామండి. అక్కడ నుంచి అయితే వచ్చారు. మేము రాజమండ్రి వచ్చిన ఫైవ్ మంత్స్కి అయితే వాళ్ళు వచ్చారండి. ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకుంటుంది, మండే వెళ్ళిపోతారని. నేనైతే ఇగో బాయిల్ అయితే అయిపోయిందండి. నేనైతే చికెన్ వేసుకు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే పక్క పల్లెటూరు సైడు చికెన్లా వండుతున్నానండి. అలా అయితేనే మా వాళ్ళకి బాగా నచ్చుతుందండి. కొంచెం జ్యూస్ ఉంటేనే నచ్చుతుంది మనకి. ఏంటంటే కొంచెం ఫ్రైలా పెట్టుకుని చారు కాసుకుంటే మనకు బాగుంటుందని, వాళ్ళకి ఏంటంటే కొంచెం జ్యూస్లో ఉంటే బాగుంటుందండి. రైస్ అయితే అయిపోయిందండి. రైస్ అయితే వార్చేసాను నేను. ఈ పక్కనేమో చారు కాద్దామనేసి చారు పెట్టుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపులు దినుసులు అన్నీ అయితే వేసుకున్నాను. మొత్తం అంతా చారు అయితే ఇంకా పోపు పెట్టేసుకుంటే ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేసి ఇంకా ఏమైనా కొంచెం పని ఉంటే అత్తమ్మకి సాయం చేద్దాంలే అనేసి నేనైతే డిసైడ్ అయ్యానండి. పిల్లలు కూడా అప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోతుంది. మేము బయటకు వెళ్ళి వచ్చామండి, షాపింగ్ మాల్కి వెళ్ళాం సౌత్ ఇండియాకి. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్న తను. ఇగో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చారు కూడా పోపు వేసుకుంటున్నాను. చారు కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా మన చికెన్లో ఏంటంటే లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేనైతే మార్నింగే తెచ్చాను కొత్తిమీర అయితే.
కరివేపాకు కూడా చాలా బాగుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆల్మోస్ట్ కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత పిల్లలకి అయితే ఇంకా లంచ్ పెట్ట భోజనం పెట్టేదని రెడీ అయిపోయానండి. వాళ్ళకైతే ఆకలేస్తుంది అన్నారు. వాళ్ళకైతే ఇగో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ వరకు అయితే భోజనం వేసి వాళ్ళకి ఇచ్చేస్తానండి. అత్త మామయ్యము మీ హస్బెండ్ వచ్చేది, మా అబ్బాయి వచ్చాక తింటాము అని అన్నారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ అబ్బాయి అంటారు కదా, అలాగా ఇద్దరికైతే ఇంకా పిల్లలకైతే ఇద్దరికైతే భోజనాలు పెట్టేస్తున్నాను. ఇంకా ప్లేట్లు అంటూ వేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నానండి. వాళ్ళైతే మా అమ్మ తాతయ్య తింటారంటే, లేదమ్మా మీరు తినేసేయండి, నాన్న వచ్చాక తింటారంట అనేసి అని వాళ్ళకైతే చెప్పారు. వాళ్ళైతే తినేస్తున్నారు, వాళ్ళు తినేస్తున్నారు. ఇంక వీళ్ళు కూడా ఇంకా భోజనంకి రెడీ అవుతున్నారు. ఈ లోపు మా హస్బెండ్ కూడా భోజనం స్టార్ట్ భోజనం టైంకి వచ్చేసారండి. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత పిల్లలకి కార్టూన్స్ పెట్టానండి. ఇంకా అవి చూసుకొని అయితే వాళ్ళు తింటున్నారు. అతి మామయ్య కూడా ఇంకా వాళ్ళు కూడా హ్యాండ్స్ క్లీన్ చేసుకొని వచ్చి వాళ్ళు కూడా కూర్చుని పోతాను అన్నారు. వీడియో అయితే వాళ్ళ వరకు తీయలేదండి, వాళ్ళకి ఇష్టం లేదన్నారు. ఇగోండి ఈరోజు కార్టూన్ చూసుకొని వీడియో వీడియో చూసుకొని తింటున్నారండి. కుకింగ్ అయితే అయిపోయిందండి. ఇంతటితో వ్లాగ్ అయితే.